అడుగులు అడుగు అడుగులు అడుగు అడుగులు అడుగు. ఈ కైకిలోళ్ళు ఎట్లా తయారయ్యేది తెలుసా? గట్టిగా విత్తితే మా ఇంటికి వినబడుతుంది. నీ అవ్వ ఆ నుంచి అలా ఈడుకు సుతాం పోషాన్న బండి పెట్టవా అనే పోషాన్న అంటారు.
ఏరి కైకిల్లో ఇంకా జాడలేదు. అందరికీ తొమ్మిదింటికి వస్తే మనకు ఇరవై నిమిషాలు ఎక్కువ టైం. తొమ్మిదింటికి వచ్చేదే మళ్ళీ నాలుగున్నరకే పోతాం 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 అని ఐరపడతారు.
హాయ్ గాయ్స్, ఇవాళ అయితే మా నాటెత్తానం, మా పొలం నాటెత్తానం. అవి మా అయ్య వెనక తాడు పట్టి కొలతలు పెట్టి కొడతాను, అవి బెడ్లు కొడతాను.
ఇవాళ మేము నాటేస్తున్నాం
ఎన్ని ఎకరాలమ్మా?
పాదొక్క మూడెకరాలు
ఎవరిది అది?
మాది మనది.
అమ్మా ఏం చేస్తానవే?
ఇవి మనకు గోకలు పెట్టకుండా బెడ్లు కొడితే ఈ బెడ్లను బట్టి నాటేస్తారు. మూడు కట్టెలకు ముగ్గురు పడతారు. ఏ లొల్లి ఉండదు మనకు. ఇక గోకలు అయితే మాట మాటకు మును మీద పైసలు లేసి నాది ఇటు పోతుంది ఇది ఇటు పోతుంది అనుకుంటే చూసే వరకే పొద్దు ఊపుతుంది. అందుకనే ఇక లొల్లి పెట్టుకోకుండా ఈ మూడు కట్టెలు బెడ్లు కొట్టుడు.
ఈ తాడు ఎందుకమ్మా మరి?
ఈ తాడు లైన్గా మనం ఈ తాడు మనం బెడ్లు శాఖ కట్టడానికి రేపు మందు చల్లుకున్నా మందు కొట్టుకున్నా కూడా మంచి వీటితోటి కొట్టుకోవచ్చు.
ఓ అక్కడికి వెళ్ళి మా డాడీ ఉరుతాడు, కానీ కానీ వీడియోల తర్వాత అని వీడియోలు చల్లకుండా అందుకెళ్ళి రూపాయి వచ్చిందిలే పోయిందిలే అంటాడు.
ఇక ఈ బెడ్లు కొట్టేదాకా బెడ్లు అయ్యాక మాకు ఆగమాగమే. ఇక ఇటు అటు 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 లైన్ చక్కగా రాలే, ఈ తాడే సరిసేయి అంటాడు. ఇక ఇక ఒక్కసారి బెడ్లు కొడితే మెచ్చాడు, లైన్ చక్కగా రావాలి గీత
స్కేల్ పెట్టి కొలిచినట్టు రావాలి కొట్టినట్టు.
తేలితోటి కొలిసినట్టు రావాలి. ఏం ఇంత మిస్టేక్ అయినా కూడా మళ్ళీ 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 గీతాడు తాడు. ఇక ఇవి బెడ్లు కొట్టుడు.
అయితే ఏం లేదు చిన్న లొల్లి ఏంటంటే, అయితే రెండు రకాల సీడ్ ఎత్తాను మేము. ఒకటేమో ఓపీ సన్నవారు ఎత్తాను, ఇంకొకటి మరి ఏంటో తెలియదు. అది బెడ్లు కొట్టేకి సన్నవారు దానిలో మా అమ్మ ఇంకో కల్తీ చేసింది. ఇక మా అయ్యి కొడతాడు. అగో అగో ఏమైందమ్మా, ఏమైంది?
ఏమున్నదా అయ్య ఫోన్లు చదువుతాండు, ఫోన్లు చేస్తాండు. గింత మూల కూడా దారేసి పెట్టి కాబట్టి వాళ్ళు వేసుకోరారు ఇట్లా చక్కగా.
వేసుకుంటారు.
అవి చూడ ఎట్లా ఎత్తాండు. ఈ బురదలా ఈ కొత్త కట్టనే బండలను కొత్తాన్నాయి. ఏయ్ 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 అంటాండు.
తొమ్మిది ఇరవై మూడు అవుతుంది, కైకిలో వచ్చిరా అమ్మా?
ఏ రీ కైకిల్లో ఇంకా జాడలేదు. అందరికీ తొమ్మిదింటికి వస్తే మనకు ఇరవై నిమిషాలు ఎక్కువ టైం.
ఏమంటాండు అయ్యా?
అయ్య గట్టిగా బతుకుంటాడు. అయ్యకు ఒక్కటే ముంగడు సూపు కావాలి, వెనకదెందుకు మరి? వాళ్ళు వస్తే మరి పొద్దు పోతుంది, వాళ్ళ పొద్దు అలా కావాలన్నది ఉండదు. ఈయన పట్టిన పనే కావాలి. తొమ్మిదింటికి వచ్చేదే మళ్ళీ నాలుగున్నరకే పోతాం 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 అని ఐరపడతారు.
రావద్దా అలా పొద్దుగాల
నీ అవ్వ ఈ కైకిలోళ్ళు ఎట్లా తయారయ్యేది తెలుసా? గట్టిగా విత్తితే మా ఇంటికి వినబడుతుంది. నీ అవ్వ ఆ నుంచి అలా ఈడుకు సుతాం పోషన్న బండి పెట్టవా అనే పోషన్న అంటారు. ఓర్ని అవ్వ మొత్తం ఘోరం తయారయ్యారు. ఇక నాటేం ఎత్తారో ఏమో నాకైతే అస్సలు అర్థం అవుతలేదు. ఇంకా అత్తలేదు, పాదొక పది అవుతుంది. ఇది అంత ఇట్టనే ఉన్నది.
అయిపోద్దు
ఈ అవ్వ వాయిపోద్దు,
అయిపోద్దు అయిపోద్దు.
అయిపోద్ది ఆగురా మా అయిపో.
వాయిపోద్దట. ఎవ నాకు ఆమైతుంది. ఈసారి అయితే నారాయణకి మర్చి పెట్టిండు, కానీ రేపు మనమే నారేసుడు. అమ్మా ఓ కట్ట మించాలి మెల్ల నత్తోలే దిగుతారే. పది అవుతుంది. నీ అవ్వ మెల్ల అయ్యో ఇట్లా అడుగులు అడుగు అడుగులు అడుగు అడుగులు అడుగు. నీ అవ్వ నాలుగైందో లేదో లే కౌసక్క లే సవ్వక్క అంటారు. ఇక ఉరుకుడే ఉరుకుతారు. ఇప్పుడు ఇప్పుడు ఎంత మెల్ల వస్తారు, నత్తలు వచ్చినట్టు వస్తారు.
పోంగా
పది పది అయితే పదింటికి వస్తారా కైకిలోళ్ళు? తొమ్మిదింటి వరకు ఉండాలి ఈడ.
ఐదు
మేమైతే రెండు మళ్ళీ బెడ్లు కొట్టుకున్నాం. నారు మనిషి నారు మడేసిండు డైరెక్ట్.
ఐదు ఐదు వందలు అంటారు ఏమన్నా
ఐదు వందలు అట, ఐదు వందలు నారేసి ఆయనకు వెయ్యి రూపాయలు ఇస్తాను. ఆయన పొద్దుగాల మడేసిండు, మరి రెండు కొట్టు బెడ్లే అయిపోయినాయి రెండు సార్లు,
రెండు మళ్ళా.
రెండు మళ్ళు. ఇప్పుడు సాఫ్ట్వేర్ కన్నా నారేషలో డిమాండ్ ఎక్కువ ఉండేది. వెయ్యి రూపాయలు కోటరట, పన్నెండు వందలు నీ అమ్మ నెలకు. అట్లా క్యాలిక్యులేట్ చేసుకుంటే ముప్పై ఐదు వేలు నెల రోజులు పని పోతే కథ ఉంది. అవ్వ ఈ కైకిలోళ్ళు రాగానేమో తాబేలు లెక్క వస్తారు, ఇక పొంగనేమో కుందలు లెక్కనే ఉరుకుతారు. మీ దిక్కుతాం ఇట్లనే ఉంటారు ఆ కైకిలోళ్ళు? ఉంటే కింద కామెంట్ చేయరు. ఎక్కడైనా ఆల్మోస్ట్ ఇట్లే ఉంటారు, పొంగ సంబరంగా ఎవరికైనా. నాటేసినప్పుడు ఏడున్న మంచిగా కానీ కైకిలోళ్ళు వెనకైతే ఉండదు. ఉర్రి అవ్వ ఆగని చేస్తారు మమ్మల్ని అయితే. నీ అవ్వ ఒకడు ఎక్కువైంది అంటారు, ఒకడు తక్కువైంది అంటారు. నీ అవ్వ వాళ్ళతో నాకు గాలేకయ్యా సపరేట్గా నారే యాత్ర. వాళ్ళతో ఉంటే గోస.
అయ్యో అన్నానికి పుట్టలు పుట్టలు అయినాయి చీమలు, ఎర్ర చీమలు. ఇప్పుడు ఇవన్నీ దులుపుకోవాలి, అన్నం వేసుకొని తినాలి ఇక. ఇప్పుడు టైం ఒకటిన్నర అవుతుంది ఇక. ఊర్ని అవ్వ కొద్ది చీమలు అట్లే ఈ కగ్గియాలుగా ఎండగా పెట్టినా ఆయన కూడా పట్టినాయి ఇవి. గిట్ల ఉంటుంది ఇక పొలాల కాడికి వస్తే గింతే ఏదో ఒకటి అవుతుంది. ఇప్పుడు అవన్నీ ఎప్పుడు పోవాలి, మేము ఎప్పుడు తినాలి, మళ్ళీ ఎప్పుడు పని చేసుకోవాలి, పెద్ద కథ ఉందిగా. అయ్యో గంజు మీద కూడా గింతంత కూడా కదులుతలేవు, బెదురుతలేవు, వదులుతలేవు. నా డొడ్డం అంటానే అవి. అక్క చూడవు వదులుతాను చూడు, గట్లుంటుంది కథ. చలి గట్టిగా పెడుతుంది, ఎండ గట్టిగా కొడుతుంది. ఇదైతే డే టూ ఇవాళ నాట్. ఇది కౌలు పట్టింది. వచ్చిండు ఓరేమో ఏమంటారు రూట్ రేటు కొడతాడు, ఒక సామేమో జంబు కొడతాడు. జంబు కొట్టుడు అంటే అదే రూట్ రేటు కొట్టినాక కొడతారు కదా. మరి మీ సైడ్ ఏమంటారు అది కింద కామెంట్ చేయండి.
ఆల్మోస్ట్ అయిపోయినట్టే. అక్కడ హీరో కనబడుతుండ బాహుబలి ఎల్లో కలర్ నారేశానికి రెడీగా ఉన్నాడు. ఎండ డైరెక్ట్ సూర్యుడు డైరెక్ట్ ముఖాన్ని కొడతాడు. మావాడు అయిపోతే తొందర వేసి ఇంటికి వెళ్ళిపోదాం చూస్తాడు నారు. కుమార్ కుమార్గా ఇగో మాదికైతే ఇట్లా చీరలు కొంట పోతున్నారు. ఊకూకే రెండు రెండు గుజులు అట్లా అమ్మ కొంట పోతాను, అవి గుజ్జులు అంటారు. జూమ్ చేద్దాం కొంచెం. అట్లా రెండు రెండు చేతులతో కొంట పోతే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అట్లా చీరల కట్టి అట్లా ఉగద్దాం. ఒక్క రెండు పోయినాయి అనుకో చిన్న మళ్ళీ అయితే కథం అయిపోతాయి అన్నట్టు రెండు తట్లకి. అట్లా గుంజుకత్తే నీ అవ్వ తొందర తొందర అవుతుంది పని. అవో మా అయ్యప్ప అక్కడ కొడతాను రోడ్డు పెట్టారు.
ఫ్రెండ్స్ మీరన్నా చదువుకోండి ఫ్రెండ్స్.
చూడుర్రి ఒడ్డు దాటిచ్చుడు. కారు నుండి గేర్ వేసినంత ఈజీ కాదు, కడుపులో పేగులు లేవుతాయి. గుంజు ఆగు ఆగు పడు లాగా అట్లుంటా అన్నట్టు కథ. అప్పుడు అనొచ్చు ఆ తట్టేదో కింద పెట్టుకొని పరుచుకుంటే అయిపో కదా అని. అప్పుడు అది కొట్టలేదు, అందుకే అట్లా వేయలేదు. నెక్స్ట్ టైం అట్లే చేస్తారు మా వాళ్ళు. అది అన్నమాట. ఇప్పుడు
ఇక ఒకటి ఈడు మనం ఇట్లా చక్కగా ఒకటి తగ్గుతున్నాం.
ఏ ఎందుకు అటేందుకు మళ్ళా?
అరే వేసుకుంటూ రావచ్చు.
ఏంటి ఇప్పుడు మామ దాని ట్రాక్టర్తో ఎక్కుతావా?
కమాన్ ఫ్రెండ్స్, కొంత మీ ఖర్చు ఒకసారి
మా వాళ్ళకు తినేయడం అరుగుతలేదు, ట్రాక్టర్తో దిగ్గిస్తారట ఈ లిగ్గ కన్నడ.
నువ్వు ఆగురా.
ఏడా పని లేదు పోరానకు చక్కగా రెండు సార్లు ఎక్కుతే ఆడికి పోతాం కానీ ఇవన్నీ అవసరం అంటారా? దాని కట్టుడు అంత రిస్క్ కదా. పుష్కన అటు ఇటు అయింది అనుకో ముడ్డి వలుగుతుంది. ఎక్కురిగా జాగ్రత్తదే మెల్లగోరి మా లగాంచి మా డొమ్మర్ గడ్డ వేస్తారు. అవో ఇది అన్నట్టు కథ. బండి ఏమైందిరా?
నారు సరిపోలే ఫ్రెండ్స్, మోసుడైతే అని ఇదంతా అద్ద అంటే వేసి మళ్ళీ తీసిండు.
అది నారు కూతురు కూతురు ఉన్నది అంత. ఇగో ఇది మా కథ. ఇట్లా ట్రాక్టర్ జమ్ము మీద చీర పరిచి దాని మీద ఏందిరా నారు.
అబ్బా నారు చాలా ఫ్యా మంచిగా అల్కా అల్కా ఉన్నా అనుకున్నా ఇచ్చాను కొంచెం పరుగుదే అది పాడై.
కాలు ఇదా.
ఇలా రెండో రోజు నాటు నారు సరిపోలే, ఎంత ఫ్రీ అయిన నారు కానీ ఈ నుంచి ఆడికి మోసుకోడు పియ్యి వెళ్తాను డైరెక్ట్. ఫైనల్గానైతే నాటైతే అయిపోయింది. ఇక మా నారేసుడు అయిపోయింది, మా పని అయిపోయింది. ఇక ఎక్కిస్తాను, బాగా లేట్ అయింది వారికే సంపాలే. కానీ నాటేసేటప్పుడు ఈ పల్సటి పప్పు వేసుకొని తింటే అబ్బా బాబా వేరే అంటే వేరే ఉంటుంది, మస్తు మస్తు టేస్ట్ వస్తాయి. పల్సటి పప్పు వేసుకొని తింటేనైతే మంచి అంటే సంపుతా అంటే పోతుంది, జారుతుంది సారు కదా, సంపుతా అంటే పోతుంది ఎంత తింటే అంత.